ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటి అంటే, ఈ సెప్టెంబర్ మంత్లో మీకు ఎలా ఉండబోతుంది, అంటే లవ్ లైఫ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, సో మొత్తం మీద ఈ సెప్టెంబర్ మంత్ మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. సో జనరల్ రీడింగ్ కదా, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. మెసేజ్ అయినా చేయొచ్చు అండ్ కాల్ అయినా చేయొచ్చు అనమాట. సో మీ సిచ్యువేషన్కి మీ మనసులో ఒక క్లారిటీ కావాలి, ఒక గైడెన్స్ కావాలి, సొల్యూషన్ కావాలి, మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే పర్సనల్ రీడింగ్కి కాంటాక్ట్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి, ఫ్రీగా చేయరు. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో మీకు ట్రస్ట్ ఉంటే నమ్మకంతో కాల్ చేయండి. సో మీ యొక్క ప్రాబ్లమ్కి సొల్యూషన్, గైడెన్స్ అన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో దొరుకుతాయి. అండ్ ఇక్కడ నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అదేంటి అంటే, సో నైన్ నైన్ అండి, నైన్ నైన్ పోర్టల్ అనేది వస్తుంది కదా. సో ఆ డేట్లో మీరు మేనిఫెస్టేషన్ చేస్తే మాత్రము చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. అండ్ ఈ ఇయర్లో ఈ నైన్ నైన్ పోర్టల్ అనేది చాలా చాలా పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ టైం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎలా అంటే మన కర్మాస్ని రిలీజ్ చేసి మన విష్ని ఫుల్ఫిల్ చేసుకునేకి మంచి అవకాశం అండి. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇదేంటంటే న్యూమరాలజీ ప్రకారము నైన్ నెంబర్ని ఇండికేట్ చేస్తుంది. టోటల్లీ త్రిబుల్ నైన్ వచ్చిందనమాట. సో ఈ ఇయర్లే కల్లా ఇది చాలా చాలా పవర్ఫుల్ మేనిఫెస్టేషన్కి టైం అని చెప్పొచ్చు అనమాట. మీ యొక్క విష్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి అండ్ కర్మాని రిలీజ్ చేయడానికి రెండిటికి టూ వేస్లో మేనిఫెస్టేషన్ అనేది చెయ్యొచ్చు. సో నేను కొన్ని స్లాట్స్ అయితే నేను I mean manifestation sections అనేటివి నేను కొన్ని కండక్ట్ చేస్తున్నాను. సో మీకు కావాలి అనుకుంటే స్లాట్ బుక్ చేసుకోవచ్చు అనమాట. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను మీకు డీటెయిల్స్ కూడా చెప్తాను. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ డేని ఈ త్రిబుల్ నైన్ పోర్టల్ని మీరు మిస్ అయితే మళ్ళీ ఇలాంటి డే అనేది మీకు రావడం చాలా కష్టం అండి. చాలా ఇయర్స్ పడుతుంది. అంటే మళ్ళీ ఇలా త్రిబుల్ నైన్ రావాలి అంటే అది టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు మీరు వెయిట్ చేయాలి. సో మీకు యూనివర్స్ ఒక మంచి అవకాశం ఇచ్చింది, ఉపయోగించుకోండి. మీరు పడుతున్న పెయిన్, నెగిటివిటీ, యాంగ్జైటీ, సో మీరు ఇవన్నీ కూడా రిలీజ్ చేయడానికి ఒక మంచి అవకాశము. అలానే మీకు ఏం కావాలి, అది కెరియర్, లవ్ వైజ్ కావచ్చు, హెల్త్, వెల్త్ ఏదైనా సరే మేనిఫెస్ట్ చేయడానికి ఒక పవర్ఫుల్ టైం అనమాట త్రిబుల్ నైన్. సో మీరు దీన్ని మిస్ చేసుకోవద్దండి. నాకు కాంటాక్ట్ అయితే నేను ఆ యొక్క మేనిఫెస్టేషన్ సెక్షన్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తాను. నేను ఒక స్లాట్ అనేది మీకు అరేంజ్ చేస్తానన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్రోచ్ అవ్వండి. సో ఇప్పుడు మనము ఈ సెప్టెంబర్ మంత్లో మీ లవ్ లైఫ్ కావచ్చు, కెరియర్ వైజ్ కావచ్చు, ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాము. ఈ సెప్టెంబర్లో మీ లైఫ్లో న్యూ ఎమోషనల్ బిగినింగ్స్ అనేది స్టార్ట్ అవుతాయండి. అంటే లవ్లో ఒక కొత్త ఫీలింగ్స్, అంటే ఒక న్యూ ఫీలింగ్స్ని మీరు ఫేస్ చేస్తారు. అంటే ఆ ఫీలింగ్స్ అనేటివి ఒక ఫ్రెష్ బాండింగ్తో అయినా ఉండొచ్చు, లేకుంటే ఆల్రెడీ ఉన్న రిలేషన్షిప్లో కూడా ఇంకా డెప్త్గా ఫీలింగ్స్ వచ్చే పాసిబిలిటీ అయితే ఉందండి. ఇదేంటంటే మీ హార్ట్ని ఒక కొత్త హ్యాపీనెస్తో ఫీల్ చేస్తున్నట్లు అనమాట. అంటే ఆ ఎమోషనల్ బిగినింగ్స్ అనేటివి ఎలా ఉంటుంది అంటే, ఆ న్యూ ఎమోషనల్ బిగినింగ్స్ అనేవి ఎలా ఉంటాయంటే మీ హార్ట్ని ఒక కొత్త హ్యాపీనెస్తో ఫీల్ చేస్తున్నట్లు అనిపిస్తుంది అనమాట. అంటే ఈ మంత్లో మీ లవ్ లైఫ్లో హీలింగ్ హీలింగ్ అనేది ఉంటుందండి. అది ఎలా అంటే వాటర్ అనేది ఫ్లో అవుతుంది కదా, వాటర్ ఫ్లో లాగా అలా మీ యొక్క ఎమోషన్ అనేది ఫ్లో అవుతుంది. అంటే ఎలాంటి ఓల్డ్ పెయిన్స్ అయితే గ్రాడ్యువల్లీ తగ్గిపోతాయండి. తగ్గిపోయి మీకు ఒక పాజిటివిటీ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఈ సెప్టెంబర్లో ఏంటంటే మీ లవ్ లైఫ్లో న్యూ ఎమోషనల్ బిగినింగ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ ఆ లవ్ అనేది ఏంటంటే ఒక కొత్త ఫీలింగ్లా మీకు అనిపిస్తుందండి. అంటే ఓల్డ్ పెయిన్స్ ఏవైతే ఉన్నాయో అవంతా కూడా క్లియర్ అయిపోయి మీకు ఒక పాజిటివిటీ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ న్యూ ఫీలింగ్స్, ఈ న్యూ లవ్ ఫీలింగ్స్ అనేటివి మీకు ఫ్రెష్ బాండింగ్, అంటే ఒక కొత్త పర్సన్తో అయినా ఉండొచ్చు, లేకపోతే ఆల్రెడీ ఉన్న పర్సన్తోనే, లేకపోతే ఆల్రెడీ ఉన్న రిలేషన్షిప్లోనే ఒక డెప్త్ లాగా, అంటే డీప్గా ఫీల్ అయ్యే ఛాన్స్ అనేది ఇక్కడ పాసిబిలిటీ ఉందండి. సో కెరియర్ సైడ్లో కూడా చాలా పవర్ఫుల్గా ఉందండి. అంటే ఇది మీకు ఒక హార్డ్ వర్క్, ఒక డెడికేషను, పేషెన్స్ని రిప్రజెంట్ చేస్తుందండి. అంటే సెప్టెంబర్లో మీరు మీ కెరియర్కి ఫుల్ ఫోకస్ ఇవ్వాలి, స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్తుందనమాట. అంటే మీరు ఏంటంటే కెరియర్ వైజ్ అయితే ఫుల్గా ఫోకస్ I mean focus పెట్టాలి, స్కిల్స్ని కూడా మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు బిల్డ్ చేసిన ఫౌండేషన్ అయితే, అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు ఏదైనా సరే ఒక కెరియర్ వైజ్ ఏదైనా ఒక బిల్డ్ చేసుకొని ఉంటారు కదా, ఆ ఫౌండేషన్ అనేది ఎలా ఉంటుందంటే నెక్స్ట్ మంత్లో స్ట్రాంగ్ గ్రోత్కి సెట్ అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు మీరు ఏదైతే స్టార్ట్ చేస్తారో కెరియర్ వైజ్ ఏదైనా చేయాలనుకోవడం కానీ, అది స్టడీస్ పరంగా కావచ్చు, అది ఏదైనా సరే మీరు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఈ ఈ ఫౌండేషన్ అనేది ఎలా ఉంటుంది అంటే నెక్స్ట్ మంత్కి అంతా కూడా ఫుల్ గ్రోత్ అయిపోయి సెట్ అయిపోతుంది అనేసి చెప్తున్నాయన్నమాట. అంటే వర్క్ని ఇగ్నోర్ చేయకుండా ఫుల్ అటెన్షన్ ఇవ్వాలి. సో ఫుల్ అటెన్షన్తో ఫోకస్డ్గా మీరు కెరియర్ పైన ఫోకస్ చేయాలి అని చెప్తున్నాయన్నమాట. సో ఈ కార్డ్ ఏంటి అంటే ఈక్వల్ ఇంపార్టెన్స్ అండి. అంటే మీరు ఏంటంటే కెరియర్ వైజ్ అండ్ లవ్లో రెండు కూడా రెండు సైడ్లు కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. అంటే లవ్లో ఒక కొత్త spark, excitement, adventure like energy అంటారు కదా, అలాంటి ఎనర్జీ అనేది వస్తుంది. ఒక కొత్త పర్సన్తో మీకు మాటలు అంటే టాకింగ్ అనేది స్టార్ట్ అవ్వచ్చు అండి. సో ఇక్కడ కొత్త పర్సన్ అనేది ఎక్కువ చూపిస్తుంది. న్యూ న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. లేకపోతే ఒకవేళ న్యూ పర్సన్ కాకపోయినా సరే ఆల్రెడీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్తో కూడా ఒక కొత్త కనెక్షన్ అనేది మీకు ఉంటుంది. అంటే మళ్ళీ రీయూనియన్ అనేది అవ్వచ్చండి ఈ మంత్లో. అంటే కెరియర్లో ఒక కొత్త ప్రాజెక్ట్ కానీ, న్యూ ఐడియాస్ కానీ, లేకపోతే ఒక సడన్గా ఒక ఆపర్చునిటీ కానీ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి ఈ మంత్లో. మీరు మీరు ఎక్కువ అంటే ఎక్స్పెరిమెంట్ అంటారు కదా, అలాంటివి చేయాల్సి వస్తుంది. అంటే న్యూ ఐడియాస్ని యాక్సెప్ట్ చెయ్యాలి అని ఇక్కడ మనకి ఈ సెప్టెంబర్ మంత్లో ఇలా ఉండాలి అని చెప్పి చెప్తున్నాయి. అంటే మీకు ఏంటంటే ఒక పర్సన్తో మాట స్టార్ట్ అవుతాయి, లేకుంటే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన రిలేషన్షిప్పే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తుంది. ఆ రిలేషన్షిప్తో ఒక డెప్త్ కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. కెరియర్లో మంచి ఆపర్చునిటీస్ కూడా వస్తాయి ఈ మంత్లో. మీరు మీకు మీరు మీకు న్యూ ఐడియాస్ ఇవన్నీ కూడా మీకు వస్తాయి, యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి ఇక్కడ మనకి చెప్తున్నాయండి కార్డ్స్. సో లవ్లో మీ ఎనర్జీ అనేది చాలా స్ట్రాంగ్గా రిఫ్లెక్ట్ అవుతుందండి ఈ మంత్లో. సో మీరు చాలా కేరింగ్, సెన్సిటివ్, ఎమోషనల్గా ఫీల్ అవుతారు. ఈ మంత్లో ఏంటంటే మీ ఇంట్యూషన్ అనేది కూడా చాలా స్ట్రాంగ్గా వర్క్ అవుతుందండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది ఏంటి అనేది కూడా మీరు ఫోకస్డ్గా వినండి. ఎందుకంటే మీ ఇంట్యూషన్ అనేది ఈ ఈ మంత్లో చాలా స్ట్రాంగ్గా వర్క్ అవుతుంది. రిలేషన్షిప్లో ఏంది అంటే మీ హార్ట్ని ఓపెన్ చేస్తారండి. అంటే మీ యొక్క మనసులో ఏమైతే ఉన్నాయో అంటే మీ హార్ట్ని ఓపెన్ చేసి చూస్తారు. అంటే పార్ట్నర్ ఫీలింగ్స్ని డీప్లీ అర్థం చేసుకోగలుగుతారు అని ఇక్కడ అర్థం అనమాట. అదే కెరియర్లో కూడా మీరు అందరినీ కేర్ చేస్తారు. అంటే ఒక మంచి నేచర్తో ఒక లీడర్షిప్ లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి చూపిస్తారనమాట కెరియర్లో కూడా. సో కెరియర్లో ఇక్కడ ఏంటంటే మీరు ముందు ముందుకి అంటే కెరియర్లో మీరు ముందు ముందు ఎలా డెవలప్ అవ్వాలి ఏంటి అనే ప్లానింగ్ మూడ్లో ఉంటారండి. ఫుల్ ఫ్యూచర్ గురించి ప్లానింగ్ కూడా వేస్తారు. అది అవి ఎలా ఉంటాయంటే అబ్రోడ్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయండి ఈ మంత్లో అయితే. మీకు అబ్రోడ్ వెళ్ళాలని ఎవరైనా అనుకుంటూ ఉంటే సో ఆపర్చునిటీస్ ఉన్నాయి. అండ్ న్యూ జాబ్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఫ్యూచర్ ఫ్యూచర్ గురించి కూడా థాట్స్ అనేటివి చాలా చాలా ఎక్కువగా వస్తాయి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఎవరైనా సరే చాలా రోజుల నుంచి కానీ చాలా మంత్స్ నుంచి కానీ అబ్రోడ్ వెళ్ళాలి అని వెయిట్ చేస్తుంటే ఆపర్చునిటీ కూడా ఈ మంత్లో వచ్చే ఛాన్స్ ఉందండి. అలానే జాబ్ కోసం ట్రై చేస్తుంటే న్యూ జాబ్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో అయితే ఇక్కడ ఏంటి అంటే మీకు అంటే జాబ్, ఫ్యూచర్ ఇవన్నీ కూడా వీటి యొక్క ఎక్స్పెక్టేషన్స్ గురించి కూడా మీకు చాలా థాట్స్ ఉంటాయి. కాకపోతే లవ్లో కూడా ఒక క్రాస్ రోడ్ సిచ్యువేషన్ అనేది ఉంటుందండి మీకు. అంటే ఎలా అంటే కంటిన్యూ ఈ లవ్ని కంటిన్యూ చేయాలా లేకుంటే వెళ్ళిపోవాలా అనే ఒక డెసిషన్ అనేది క్లారిటీగా తీసుకోవాలి, అప్పుడే ఫార్వర్డ్గా మూవ్ అవ్వాలి అనే ఆలోచనలో కూడా ఉంటారండి. అంటే లవ్ గురించి మీరు కంటిన్యూ చేయాలన్నా వద్దా, ఈ డెసిషన్ క్లారిటీతో ఎలా తీసుకోవాలి, సో ఫార్వర్డ్ అవ్వాలన్నా మూవ్ అవ్వాలన్నా, ఇలా ఇలా ఇలాంటి ఆలోచనలన్నీ కూడా మీ మైండ్లో ఈ మంత్లో అయితే వస్తాయండి. కెరియర్లో మీ డెసిషన్ అనేది మే అంటే మీ డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. ఈ మంత్లో ఏంటంటే కెరియర్ గురించి మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు ఆ డెసిషన్ మేకింగ్ అనేది ఎలా ఉంటుందంటే చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. అంటే ఓవర్ ఎమోషనల్గా డెసిషన్ తీసుకోకుండా క్లారిటీతో షార్ప్ మైండ్తో డీల్ చేస్తారనమాట. మీరు సిచ్యువేషన్ని క్లియర్గా చూసి ట్రూత్ని యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారండి. అంటే జస్ట్ ఏదో ఆలోచించకుండా తొందరపడి నిర్ణయం అయితే తీసుకోరండి. ఆ సిచ్యువేషన్ ఏంటి అనేది క్లియర్గా చూసి ట్రూత్ని యాక్సెప్ట్ చేస్తారు. లవ్లో కూడా కొన్నిసార్లు మీరు డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయొచ్చండి ఈ మంత్లో. అంటే ఎమోషనల్గా హర్ట్ కాకుండా కొంచెం డెసిషన్ తీసు అంటే ఎమోషనల్గా హర్ట్ కోకుండా హర్ట్ కాకుండా ప్రాక్టికల్గా డెసిషన్ తీసుకుంటారు. ఇదేంటంటే బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలని ఒక సజెస్ట్ లాగా తీసుకుంటారనమాట. సో లవ్ సైడ్లో ఇది ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. అంటే ఈ మంత్లో మీకు కొన్ని ఓల్డ్ అటాచ్మెంట్స్, అన్నెసెసరీ బ్యాగేజ్ ఉంటుంది కదా, సో అంటే అన్నె అవసరం లేని ఆలోచనలు, బాధలు ఇవన్నీ కూడా వదిలేసి ముందుకు వెళ్తారండి ఈ ఈ మంత్లో. అండ్ ఇక్కడ ఎమోషనల్ క్లారిటీ అంటే సెప్టెంబర్లో మీకు ఎమోషనల్ క్లారిటీకి ట్రావెల్ చేస్తారు. అంటే ఏదైతే జరుగుతుందో దాన్ని ఎమోషనల్గా ఒక క్లారిటీ కోసం మీరు ముందుకు వెళతారు. మీ యొక్క హార్ట్కి పీస్ అనేది ఇవ్వడం కోసం, అంటే ఇన్ని రోజులు మీరు బాధపడుతూ ఇలా ఉంటే సో మీ హార్ట్కి పీస్ ఇవ్వడం కోసము, ఒక క్లారిటీ కోసము అన్నెసెసరీ పర్సన్స్ అంటే అవసరం లేని పర్సన్స్ కావచ్చు, లేకపోతే సిచ్యువేషన్స్ కావచ్చు, అది ఏదైనా సరే వదిలి వెళతారు. ఇది పెయిన్ఫుల్గా కనిపించవచ్చు, కానీ లాంగ్ లాంగ్ టర్మ్లో మీకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుందంటండి. ఈ మంత్లో మీరు ఏంటి అంటే ఎమోషనల్ క్లారిటీతో ముందుకు వెళ్తారు. అంటే ఎమోషనల్ని అవాయిడ్ చేసేసి అన్నెసెసరీ పర్సన్స్ పర్సన్స్ కావచ్చు, సిచ్యువేషన్స్ కావచ్చు కావచ్చు వదిలేసి వెళ్తారంట. ఇది మీకు అప్పుడు ఆ సెకండు మీకు పెయిన్ఫుల్ ఉన్నా సరే లాంగ్ టర్మ్లో మీకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుందంటండి. సో ఇక్కడ లవ్లో మీ అట్రాక్షన్ ఎనర్జీ అనేది పీక్లో ఉంటుందండి. లవ్ విషయంలో మీ మీ ఎనర్జీ ఎలా ఉంటుందంటే చాలామందిని అట్రాక్ట్ చేయడం కానీ, అంటే అట్రాక్షన్ ఎనర్జీ అనేది మీకు పీక్లో ఉంటుంది. అంటే కాన్ఫిడెన్స్, ఒక మ్యాగ్నెటిక్ పర్సనాలిటీ మీ దగ్గర అనేటివి ఈ మంత్లో ఎక్కువగా ఉంటాయంటండి. ఇది మీ పార్ట్నర్ని చాలా చాలా అట్రాక్ట్ చేస్తుంది అని చెప్తున్నాయి. అంటే మీ యొక్క ఎనర్జీ కావచ్చు, కాన్ఫిడెన్స్ లెవెల్ కావచ్చు, మీ పార్ట్నర్ని చాలా అట్రాక్ట్ చేస్తాయంటండి ఈ మంత్లో. సో కెరియర్లో కూడా మీ కాన్ఫిడెన్స్ చాలా హెల్ప్ అవుతుంది. లీడర్షిప్ రోల్ని కూడా మీరు హ్యాండిల్ చేయగలరండి. అంటే ఈ మంత్లో మీ యొక్క ఫైర్ ఎనర్జీ అనేది స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో లవ్లో చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి మీకు. అంటే ఈ మంత్లో మీకు ఒక హిడెన్ ట్రూత్స్, మిస్అండర్స్టాండింగ్స్, కన్ఫ్యూజన్స్ అనేటివి కూడా వస్తాయండి. అంటే ఎమోషన్ అంత ఓవర్ఫ్లో అయినా సరే పాస్ట్లో జరిగిన వదిలేసి మీరు పాజిటివ్గా టర్న్ అయినా సరే, ఒక కొత్త పర్సన్ వచ్చినా లేకపోతే ఓల్డ్ పర్సనే తిరిగి మీ లైఫ్లోకి వచ్చినా, ఎంత మంచిగా ఎంత అట్రాక్టివ్ ఎనర్జీ మీలో ఉన్నా సరే, సో ఇక్కడ కొన్ని హిడెన్ ట్రూత్స్, మిస్అండర్స్టాండింగ్స్, కన్ఫ్యూజన్స్ కూడా ఉంటాయండి. అంటే పార్ట్నర్ నుండి క్లారిటీ అనేది లేక కొన్ని సిచ్యువేషన్స్, అన్నీ కాదు, కొన్ని సిచ్యువేషన్స్లో మీకు డౌట్స్ అండ్ కన్ఫ్యూజన్స్ కూడా ఉంటాయి. ఇది ఇల్యూషన్స్తో డీల్ చేయడం అని సజెస్ట్ చేస్తుందండి కార్డ్. అంటే ఇక్కడ ఇల్యూషన్స్ అనేటివి ఉన్నాయి. సో కెరియర్ అంటే సో మీరు కొంచెం ఆలోచించి అడుగు వేయండి అన్నట్లు చెప్తుంది లవ్ విషయంలో. అండ్ ఇక్కడ ఏంటంటే కెరియర్లో కూడా మీరు కొన్ని థింగ్స్ గురించి డౌట్లో ఉండొచ్చండి. సో ఈ మంత్ ఏంటంటే మీరు కెరియర్ విషయంలో కూడా కొన్ని కొన్ని థింగ్స్ అంటే కొన్ని కొన్ని ఆలోచనలో మీరు డౌట్లో ఉండవచ్చు. అది రియలా లేకపోతే ఫాల్సా, ఇది నిజమా అబద్ధమా అని ఇలా పేషెన్స్తో క్లారిటీస్ కోసం వెయిట్ చేయాలి అని చెప్తుంది. సో అంటే మీకు ఏదైనా ఒక ఆపర్చునిటీ వస్తుంది అన్నారు కదా, సో అవి ఏంటి, నిజమా కాదా అబద్ధమా అని చెప్పి ఆలోచించి పేషెన్స్తో ఒక క్లారిటీ తీసుకొని అప్పుడు స్టెప్ వేయాలి అని చెప్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మొత్తం మీద మీ ఎనర్జీ అనేది చాలా పవర్ఫుల్గా ఉందండి ఈ మంత్లో అయితే. అంటే లవ్లో మీరు అండ్ మీ పార్ట్నర్ ఎనర్జీ అనేది ఈక్వల్గా ఉంటుందండి. మీరు ఎంత లవ్నైతే ఇచ్చారో ఇప్పుడు మీకు తిరిగి మీ పార్ట్నర్ నుంచి అంత లవ్ అనేది ఈక్వల్గా దొరుకుతుంది. సో ఇక్కడ ఏంటంటే queen and king of wands రెండు కాంబినేషన్లో ఉన్నాయి కాబట్టి సోల్మేట్ అండ్ ప్యాషనెట్ పెయిన్ని చూపిస్తుంది. అంటే కెరియర్లో అండ్ కెరియర్లో ఏంటంటే ఒక లీడర్షిప్ వర్సన్ అంటే బోల్డ్ మూవ్స్ అంటారు కదా, అంటే ఒక మీకేంటంటే ఒక క్వాలిటీ ఎలా ఉంటుందంటే లీడర్షిప్ క్వాలిటీ అనేది ఉంటుంది, మీకు చాలా సక్సెస్ని ఇస్తాయి అని చెప్తున్నాయి. అంటే సెప్టెంబర్ మంత్లో మీరు మీ పవర్ని రైట్ డైరెక్షన్లో వాడుకుంటే మంచి గ్రోత్ ఉంటుంది. అంటే లవ్ లైఫ్లో కావచ్చు, కెరియర్ లైఫ్లో కావచ్చు, సో ఏదైనా సరే ఈ సెప్టెంబర్ మంత్లో మీరు మీ పవర్ని, మీకున్న పవర్ని రైట్ డైరెక్షన్లో ఆలోచించి అడుగు వేసి మీ యొక్క పవర్ని యూజ్ చేసుకుంటే మీకు ఒక మంచి గ్రోత్ అనేది ఉంటుందండి. అంటే సెప్టెంబర్లో మీ లవ్ లైఫ్లో న్యూ స్టార్ట్, ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. కానీ కొన్ని కన్ఫ్యూజన్స్, హిడెన్ ట్రూత్స్ కూడా ఉంటాయండి ఈ మంత్లో. అంటే ఇల్యూషన్స్ మీకు కొంచెం పేషెన్స్తో టెస్ట్ చేస్తాయి. అంటే మీరు చాలా ఇల్యూషన్స్ని క్రియేట్ చేసుకుంటారు. ఆ ఇల్యూషన్స్ ఎలా ఉంటాయంటే కొన్ని పేషెన్స్తో మీ అంటే మీ ఓపికని టెస్ట్ చేస్తాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీ మీరు మీ యొక్క హార్ట్ని ఓపెన్ ఉంచాలి. అంటే ఈ మంత్లో ఓపెన్గా పెట్టుకొని అన్నెసెసరీ ఎమోషనల్ బ్యాగేజ్ని వదిలేసి క్లారిటీతో ముందుకు వెళతారు అని ఇక్కడ చెప్తున్నాయి. అలానే వెళ్ళాలి అని కూడా మీకు యూనివర్స్ సజెస్ట్ సజెషన్స్ ఇస్తున్నారనమాట. ఫైనల్గా మీ ఎనర్జీ అండ్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుందండి.
సో మీ లవ్ లైఫ్లో మీకు ఒక సోల్మేట్ పెయిర్ లాగా ఉంటుంది. అంటే మీరు అనుకుంటున్న వ్యక్తితో ఆల్రెడీ వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఒక సోల్మేట్ పెయిర్లా మీతో ఉండే ఛాన్స్ అయితే ఉంది. లేదు అంటే ఒక కొత్త పర్సన్ కూడా ఎంట్రీ అయితే ఉందండి. ఈ ఈ మంత్లో అయితే లవ్ లైఫ్ అనేది మీకు ఈ విధంగా ఉండబోతుందన్నమాట. సో ఇంకా కెరియర్లో కూడా ఈ మంత్లో అయితే మీకు hard work, future planning, clarity అనేది కావాలి. సో మీరు హార్డ్ వర్క్ అనేది ఎక్కువ చేయాలండి. ఫ్యూచర్ ప్లానింగ్ కూడా క్లారిటీ అంటే క్లారిటీగా తీసుకోవాలి. న్యూ ఆపర్చునిటీ అనేది స్టార్ట్ అవ్వచ్చండి. ఈ మంత్లో మీకు న్యూ ఆపర్చునిటీ ఆపర్చునిటీస్ అనేది స్టార్ట్ అవుతాయి. కానీ పేషెన్స్తో హ్యాండిల్ చేయాలి. సో తొందరపడకూడదండి, పేషెన్స్తో హ్యాండిల్ చేయండి. మీరు ప్రాక్టికల్గా డెసిషన్ తీసుకుంటే స్ట్రాంగ్ ఫౌండేషన్ బిల్డ్ అవుతుందండి. సెప్టెంబర్లో మీకు లాంగ్ టర్మ్ కెరియర్ గ్రోత్కి మంచి బేస్ అనేది రెడీ అవుతుంది. సో ఎవరైనా సరే జాబ్ కోసం వెయిట్ చేస్తున్నా, అబ్రోడ్స్ వెళ్ళాలి అనుకున్నా, లేకపోతే మీరు ఏదైనా ఒక వర్క్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా సరే ఈ సెప్టెంబర్లో మీకు కెరియర్ గ్రోత్ అనేది చాలా మంచిగా బేస్ అయ్యి వస్తుంది, అనుకున్నట్లు జరుగుతుంది అని చెప్తున్నాయన్నమాట. సో ఇక్కడ నేను మీకు సెప్టెంబర్ మంత్లో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటంటే లవ్లో క్లారిటీకి మీ ఇంట్యూషన్ని నమ్మకం చెయ్యండి, అంటే మీ ఇంట్యూషన్ పైన నమ్మకం పెట్టుకోండి అని. అంటే లవ్లో కొన్ని ఇల్యూషన్స్ ఇవన్నీ ఉంటాయి అని చెప్పి మనకు ఆల్రెడీ తెలిసింది కదా. సో దానివల్ల ఏంటంటే ఒక క్లారిటీ కోసము మీ ఇంట్యూషన్ అంటే మీ మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది అనే దాని మీద నమ్మకం పెట్టండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. అలానే కెరియర్లో ఓవర్ ఎమోషనల్ డెసిషన్ అనేది తీసుకోకుండా లాజికల్గా క్లారిటీ మెయింటైన్ చేయండి అని చెప్పి కూడా చెప్తున్నారు. సెప్టెంబర్ మంత్లో మీ అట్రాక్షను, కాన్ఫిడెన్సు, లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి మీకు రెండు కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉన్నాయి. సో అవన్నీ కూడా మిమ్మల్ని ఒక మంచిగా సెట్ చేస్తాయి అని మనకి యూనివర్స్ చెప్తున్నారండి. సో మీకు అర్థమైంది కదా ఈ సెప్టెంబర్ మంత్లో మీ యొక్క love life and career life ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. సో ఇది జనరల్ రీడింగ్ అండి. చాలామంది చూస్తూ ఉంటారు కదా, ఎవరికి కనెక్ట్ అవుతుందో ఎవరికి కాదో తెలీదు. అది మీ ఎనర్జీస్ బట్టి మీరే తీసుకోవాలి. అండ్ మీకు మీ సిచ్యువేషన్కి సో మీకు క్లారిటీ కావాలి, మీ సెప్టెంబర్ మంత్ ఎలా ఉంటుంది మీకు లవ్ లైఫ్, కెరియర్ వైజ్ అన్ని విధాలుగా తెలుసుకోవాలి అనుకుంటే సో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ డీటెయిల్స్ అనేవి నేను చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు గైడెన్స్, సజెషన్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట పర్సనల్ రీడింగ్స్లో. అండ్ వచ్చేసి ట్రిపుల్ నైన్ పోర్టల్ గురించి నేను మీకు ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, చాలా చాలా పవర్ఫుల్ టైం అనమాట ఇది మేనిఫెస్టేషన్కి. మీ యొక్క కర్మాస్ని, నెగిటివిటీస్ని, పెయిన్స్ ఏవైతే మీరు అన్నెసెసరీగా హ్యాండిల్ చేస్తున్నారో అవన్నీ కూడా రిలీజ్ చేయడానికి, అండ్ మీ విష్ మీకు ఏమైతే కావాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు దక్కడానికి ఇది ఒక మంచి మేనిఫెస్టేషన్ టైం అనమాట. దీన్ని మిస్ అయితే మళ్ళీ టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు కష్టం అండి. సో అర్థమైంది కదా. జై సాయిరామ్.